కేంద్ర ప్రభుత్వం నూతనంగా పార్లమెంట్లో ప్రవేశపెట్టిన VB G RAM G bill గ్రామీణ భారతంలో పేదరికాన్ని నిర్మూలించడంలో కీలక పాత్ర పోషిస్తుందని నిర్మల్ జిల్లా వాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ పథకం పేద ప్రజలకు ఎంతగానో ఉపయోగపడుతుందని అంటున్నారు. గతంలో 100 రోజులు మాత్రమే ఉపాధి కల్పించేవారని, ఇప్పుడు ఆ సంఖ్య 125కు పెంచడంతో ప్రతి కూలీకి పని దొరకనుందని అంటున్నారు. ఉపాధి హామీలో పనిచేసే ప్రతి కూలీకి ఆధార్ కార్డుతో పాటు బ్యాంక్ పాస్బుక్ లింక్ చేయడంతో లావాదేవీల్లో ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా చేశారని స్థానికులు అంటున్నారు.
దాని ఉపాధి హామీ పథకంలో ఆధార్ కార్డుతో బ్యాంక్ అకౌంట్తో లింక్ చేసి ఎవరితో పని చేస్తారో వాళ్ళకే డబ్బులు వచ్చే విధంగా ప్రభుత్వం దీన్ని అమలు పార్లమెంట్లో బిల్లు ఆమోదం చేసింది. మరియు ఇలా వట్టిగానే ఈ పనిని వృధా కానీయకుండా వ్యవసాయానికి కూడా దీన్ని అనుసంధానం చేసి వ్యవసాయ పనులకు కూడా ఈ ఉపాధి హామీ పథకంతో మనం వ్యవసాయ పనులు కూడా చేసుకోవాలని కూడా ప్రభుత్వం దీనికి నిర్ణయించింది. అందుకొరకు వ్యవసాయదారులకు కూడా ఈ యొక్క పథకం ద్వారా వ్యవసాయ కుటుంబాలకు, వ్యవసాయ రైతులకు దీని యొక్క చాలా ఉపయోగం అయితే.
25 రోజులు పెంచుతూ 125 రోజులు చేయడం ఎంతో అభినందనీయమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరీ ముఖ్య విషయం ఏదైతే రైతుల పట్ల రైతులను ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈ ఉపాధి హామీలో కూడా మరి రైతుల కొరకు రైతుల వ్యవసాయానికి సంబంధించినటువంటి కోతలకు సంబంధించిన కానీ.